Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇప్పుడు ఈ వీడియోతో ఎందుకు వచ్చానంటే, నేను కొన్ని విత్తనాలు వేశాను, అవి ఏ స్టేజ్లో ఉన్నాయో చూపించడానికి వచ్చాను. చూస్తున్నారా ఈ మొలకలు? దీంట్లో రెండు రకాల మొలకలు ఉన్నాయి. ఇదిగోండి, ఇది టమాటో మొలకలు ఇవి. ఇదిగోండి, ఇది ఇది ఇలా అంటే టమాటోకి ఇలా ఇలా వస్తుంది, పర్పుల్ కలర్ స్టెమ్ వస్తుంది. అదే మిరప అనుకోండి, ఇట్లా గ్రీన్ కలర్ స్టెమ్, మిరపైనా వంకాయ అయినా గ్రీన్ కలర్ స్టెమ్తో వస్తాయి. టొమాటో అయితే మటుకు ఇలా పర్పుల్ కలర్ స్టెమ్తో వస్తుందన్నమాట. చూస్తున్నారా? ఇవన్నీ కూడా చాలా మటుకు ఏంటది చూడండి, మిరప విత్తనాలు ఉన్నాయి, మిరప విత్తనాలు ఉన్నాయి, కొన్ని టమాటా మొలకలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇంతింత అంటే ఒక త్రీ ఫోర్ ఇంచెస్ అయ్యే వరకు దీంట్లోనే ఉంచి తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేరే మొలకలు చూపిస్తాను, వేరే దగ్గర ఉన్న మొలకలు చూపిస్తాను. చూస్తున్నారా? ఇదిగోండి టమాటా మొలకలు. ఇవన్నీ కూడా టమాటా మొలకలే, ఇవన్నీ కూడా టమాటా మొలకలే అనమాట. బాగున్నాయా టమాటో మొలకలు? ఇవన్నీ పెరిగాక ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పెట్టాలండి. సీడ్లింగ్స్ వేసుకోగానే సరిపోదు, వాటిని జాగ్రత్తగా తీసి కాపాడుకోవాలి. ఓకే, ఇవన్నీ చూస్తున్నారా? ఇవన్నీ కూడా పాలకూర మొలకలండి. ఇవన్నీ కూడా పాలకూర మొలకలు చూస్తున్నారా? వీటిని కూడా కొద్దిగా పెరగగానే తీసి దూరం దూరంగా పా నాటుకోవచ్చు. అలాగే ఉంచేస్తే ఏమవుతుందంటే సరిగా ఎదగమన్నమాట. అంటే చాలా ఒక్కొక్క ఒకే దగ్గర ఉన్నాయి కదా, అందుకు. ఓకేనా? ఇప్పుడు ఇంకా వేరే వెరైటీస్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది కాకర. ఇది కాకరకాయ మొలక అనమాట. కాకరకాయ మొలక. అదేనండి, మార్కెట్ నుంచి కాకరకాయలు తెచ్చుకుంటే ఏదైనా పండిపోతాయి కదా, అలా వేసిన విత్తనాలు అనమాట ఇవి. చాలా బాగా వచ్చింది కదా. ఇంకా వేరే చోట కూడా ఉన్నాయి కాకర విత్తనాలు, చూపిస్తాను పదండి. చూడండి, కాకర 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 కాస్త పెరిగాక వీటిని కూడా తీసి దూర దూరంగా పెట్టాలి. చాలా బాగా వచ్చాయి కదా కాకరలు. కొన్నిసార్లు ఇబ్బంది పెడతాయి, కానీ ఫ్రెష్ విత్తనాలు వేసామనుకోండి చాలా త్వరగా వస్తాయి అన్నమాట. వాటిని సరైన బలమైన పోషకాలు ఇచ్చి పెద్ద కంటైనర్లో పెడితే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంకొక చోట కూడా ఉంది, ఇదిగోండి ఇంకో చోట కూడా కాకర, కాకర విత్తనాలు, కాకర అనమాట. నాకు కాకర అంటే చాలా ఇష్టం. కాకర ఎంత చేదుగా ఉంటే నాకు అంత ఇష్టం. చాలా మంచిది కదా కాకర చేదు. ఇప్పుడు చూడండి, వావ్, ఎంత అందంగా ఉంది కదా ఈ పాట్. అసలు చూడ్డానికి చాలా అందంగా కనబడుతూ మళ్ళీ తినడానికి కూడా చాలా టేస్టీగా ఆరోమేటిక్ ఆరోమేటిక్గా ఉంటాయి. ఏంటివి గుర్తుపట్టారా? ఏం మొలకలు ఇవి? మెంతి మొలకలు. మనకెంతో ఇష్టం, ఈజీగా పెంచుకునే మెంతి మొలకలు అండి ఇవి. నాకైతే చాలా ఇష్టం మెంతి, సరదా కూడా. ఎంత గుత్తంగా వచ్చాయి చూడండి, చాలా బాగా వస్తాయి. ఇక ఇక్కడికి వస్తే ఇది ఏమిటి? ఇది చాలా రేర్ వెరైటీ leafy vegetable అండి. నాకు చాలా ఇష్టం. ఎన్ని సంవత్సరాల నుంచో అంటే ఎన్ని సంవత్సరాల నుంచో అంటే నేను స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అయింది కదా, త్రీ ఫోర్ ఇయర్స్ అయింది కదా. ఇది ఫోర్త్ రెయినీ సీజన్ కదా. ఇది కూడా మంచి ఆరోమాటిక్ leafy vegetable అండి. ఏదో చెప్పండి, సోయి కూర. కాకపోతే సోంపు, వాము, సోయి కూర, క్యారెట్, స్టార్టింగ్లో మన కొత్తిమీర అన్నీ కూడా సేమ్ ఇలాగే కనబడతాయి. కానీ లీవ్స్ యొక్క ఆరోమా చూసుకొని, అంటే వాసన బట్టి ఇది కన్ఫర్మ్ చేసుకోవాలి సోయా. చాలామంది వాము ఆర్ సోంపు మొక్కల్ని సోయా అనేస్తారు, కాదు, ఇది వేరే అన్నమాట. మనకి సోంపు వాసన తెలుసు కదా, ఎంత చాలా బాగుంటుందో టెంప్టింగ్గా, అలా అన్నమాట. ఇది సోము, ఇది సోయ కూర అండి, సోయా దిల్ అంటారు కదా, దిల్ వెజిటేబుల్ అన్నమాట ఇది. ఈ పక్కనే వస్తే వచ్చిందేమో ఆకాకరండి. ఈ విత్తనం ఎప్పుడు నాటాను తెలుసా? టూ ఇయర్స్ బ్యాక్ రెయినీలో నాటాను. ఇప్పుడు వచ్చింది అమ్మగారు. అది కూడా ఫిమేల్, మేల్ది లేదు నా దగ్గర. ఇంకో ఫీమేల్ది కూడా చూపిస్తాను ఆకాకర. ఇదిగోండి, ఇది కూడా ఆకాకర ఫీమేల్ మొక్కే ఇది కూడా. ఇక మేల్ లేనిది ఫీమేల్ వచ్చి ఏం చేస్తుంది చూడండి. ఆకాకర మొగ్గలు పడుతున్నాయి పోతున్నాయి, ఎందుకంటే మేల్ లేదు, పాలినేట్ అవ్వడానికి మేల్ లేదు. చాలా సాడ్గా ఉంది. ఇప్పుడు ఆకాకర విత్తనాలను డైరెక్ట్గా పెడితే దాంట్లో మేల్ రావచ్చు, ఫీమేల్ రావచ్చుట. అందుకే ఇక రైజమ్స్ కొనాలి, పర్టిక్యులర్గా మగవి ఆడవి అని ఉన్నవి రైజమ్స్ కొనాలన్నమాట. సరే, మీకు ఇప్పుడు మొలకలు చూపిస్తున్నాను కదా, ఇంకో మొలకలు చూపిస్తాను రండి.
చూడండి ఏం మొలకలు ఇవి, ఏం మొలకలు ఇవి? బెండ మొలకలు. చూడండి బెండ మొలకలు. ఇవి చాలా పాత విత్తనాలు అన్నమాట, రావడానికి కొంచెం సతాయిస్తున్నాయి. యాక్చువల్గా అయితే బెండ ఫ్రెష్ సీడ్స్ పెట్టేస్తే విదిన్ టూ త్రీ డేస్లో పైకి వచ్చేస్తుంది. కానీ ఇవి వన్ వీక్ అయినట్టున్నాయి నేను పెట్టి, ఇప్పుడు వస్తున్నాయి మెల్లమెల్లగా. బాగా సతాయిస్తున్నాయి, అంటే బాగా ఎక్కువ చాలా గట్టిగా అయిపోయినట్టుంది షెల్, అందుకు పాపం రావడానికి ఇబ్బంది పడుతున్నాయి పైకి. ఓకేనా? ఇవి ఇంకొకటి చూపిస్తే ఇది ఏంటిది? బెబ్బర, రెడ్ బెబ్బర ఇది. ఇవి రెడ్ బెబ్బర. ఇంకా చూపిస్తాను చూడండి, ఇవి కూడా రెడ్ బెబ్బర, ఈ రెండు కూడా రెడ్ బెబ్బర. ఇంకా ఇవేమో గ్రీన్, గ్రీన్ బెబ్బర. ఇవి గ్రీన్, అవి రెడ్ అన్నమాట. ఇది నెక్స్ట్ ఇది చూడండి, ఇవి ఇవి చెప్పండి, ఇది కూడా హెయిర్కి సంబంధించిందే, అఫ్ కోర్స్ తింటారు కూడా. ఇది ఏమై ఉంటుంది చెప్పండి? భృంగరాజ్ అండి, భృంగరాజ్, భృంగరాజ్ saplings ఇవి. ఒక్కసారి వేస్తే చాలు, ఇక అవి తోటకూరలాగా అన్నమాట. మన తోటను విడిచి పోవు, ఎక్కడో చోట వస్తూనే ఉంటాయి. ఇలాంటి మొక్కలే ఇంకోటి చూపిస్తాను. చూస్తున్నారా ఏం మొక్కలు ఇవి? ఒక్కసారి వస్తే ఇక పోవు. ఎక్కడొచ్చే చూస్తున్నారా? డ్రమ్ పక్కన ఉన్న మట్టిలో వచ్చాయి. ఏం మొక్కలు చెప్పండి ఇవి? కానీ చాలా ఔషధ గుణాలున్న మొక్కలు ఇవి, మొలకలు ఇవి. ఏం మొక్కలు? తుమ్మి కూర మొలకలు అండి ఇవి, తుమ్మి కూర మొలకలు. కాబట్టి పీకేయట్లేదు, లేకపోతే ఎప్పుడో పీకేసేదాన్ని. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా తుమ్మి కూర మొలకలు, చాలా బాగా వస్తున్నాయి. అక్కడ కనబడుతుందా? ఇవి కొత్తిమీర, కొత్తిమీర మొలకలు, మల్టీ కట్ కొత్తిమీర అన్నమాట ఇది. అంటే కట్ చేసుకుంటే మళ్ళీ పెరుగుతుందన్నమాట. కొత్తిమీర, కొత్తిమీర మొలకలు అన్నమాట ఇవి. బాగున్నాయి కదా చూడండి. ఇది ముందు ఈ ప్లేస్లో అరటి మొక్క ఉండేది. ఎండలకి ఫిఫ్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ ఎండలకి భగ్గున మాడి మసైపోయింది అనమాట. అయితే తీసేసాను, కాకపోతే వేర్లు ఉండిపోయినట్టున్నాయి. మరి ఇది అరటి ఏనంటారా?
అరటి అని అంటారా అనిపిస్తుంది నాకు అలాగా. ఇంకొంచెం పెద్దగా కూడా మీతో పంచుకుంటాను, ఓకేనా? ఓకేనండి, మరి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.